ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నానండి. సముద్రం అన్న తర్వాత అలలు, మనిషి జీవితం అన్న తర్వాత కష్టాలు సమస్యలు తప్పవు కదా. ఈ ప్రతి సమస్యకి కూడా 24 గంటల్లో పరిష్కారం చూపించే మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారండి. మీ సమస్య ఏదైనా సరే అంజనం వేసి పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ఉన్న చోట నుండే మీరైతే గురువు గారిని ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఏ సమస్య ఉన్నా సరే తీరిపోతుందండి. ఈ గురువు గారికి చూపించుకున్న తర్వాతే మీకు చెబుతున్నానండి. మాకైతే మంచిగా పరిష్కారం అనేది లభించింది. మీరు కూడా వెంటనే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నమ్మకంతో కాల్ చేస్తే అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. తమ్మునేలు చూశారు కదండి, ఇక్కడ 4 నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ మనసులో ఉన్న వారిని తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. ఒకవేళ నలుగురు గురించి తెలుసుకోవాలి అనుకుంటే 4 నెంబర్లు కూడా చూస్ చేసుకోండి. వేరు వేరు వ్యక్తుల కోసం వేరు వేరు నెంబర్లు చూస్ చేసుకోవచ్చు. మీకు కనెక్ట్ అయినట్లయితే ఫాలో అవ్వండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ ఫ్రెండ్స్. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. ఏదేమైనా మీరు విశ్వాసం ఉంచితేనే ఈ రీడింగ్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. విశ్వాసం ఉంచి ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మిమ్మల్ని మరీ మరీ అడుగుతున్నాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదు ఫ్రెండ్స్. బాబాగారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీరైతే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ, మీరు ఎవరి కోసమైతే అనుకుంటున్నారో వారిని మనసులో తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే అనుకోండి. ముందుగా 1వ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, వారు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారి మనసులో ఏముందో ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీరు ఎవరి గురించి అయితే ఈ నెంబర్ అనుకున్నారో వారైతే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. వారు మిమ్మల్ని చాలా మంచి వ్యక్తులు అనుకుంటున్నారు. కానీ మీకే అర్థం కావటం లేదు. మీరు వారికి ఎప్పుడూ కూడా నచ్చుతూ ఉంటారు. మీరు ఒక స్పెషల్ నేచర్ ఉన్న వ్యక్తిగా అయితే వారికి అనిపిస్తారు. కానీ మీరైతే వారి నుండి ఏవో విషయాలు దాస్తున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి అదేమీ లేదు, ఏమీ దాచి ఉండరు అని అయితే వారికి అనిపిస్తుంది. నాకు ఏది మంచిదో తను అదే ఆలోచిస్తూ ఉంటుంది అని అయితే వారు అనుకుంటున్నారు. నెగిటివ్ అయితే ఏమీ లేదండి. మీపై కొంచెం విశ్వాసాన్ని తగ్గుతూ ఉంచుతున్నారు.
మీరు చాలా మంచివారు అని, మీరు చాలా అందంగా ఉంటారు అని, మీరు చూడటానికి చాలా క్యూట్గా ఉంటారు అని, మీ పర్సనాలిటీ చాలా బాగుంటుంది అని, మీ డ్రెస్సింగ్ స్టైల్ బాగుంటుంది అని, మీరు ఏదైనా ప్రజెంట్ చేస్తే ఆ ప్రజెంట్ చాలా బాగుంటుంది అని అది కూడా వారు అనుకుంటూ ఉంటారు. మీరు మాట్లాడే విధానం బాగుంటుంది అని, అలాగే మీరు చాలా అందమైన పర్సన్ అని అయితే వారు అనుకుంటారు. పూర్తి విశ్వాసాన్ని మాత్రం ఉంచలేకపోతున్నారు. ఎందుకంటే మీరు వారిని ఏమైనా మోసం చేస్తారేమోనని. ఎందుకంటే మీరు చాలా అందంగా ఉంటారు కాబట్టి, వారు కొంచెం అందం తక్కువగా ఉంటారు కాబట్టి వారిని మీరు ఇష్టపడరేమో అని అనుకుంటూ ఉంటారు. మీ లవ్ పార్ట్నర్ గురించి అయితే మీరు ఈ రీడింగ్ చూస్తున్నప్పుడు లేదా ఫ్రెండ్ కోసం చూస్తున్నట్లయితే మీరు ప్రతి దాంట్లో కూడా చాలా టాలెంట్గా ఉంటారు అని, మంచి మంచి క్వాలిటీస్ అన్నీ మీలో ఉన్నాయి అని, దాని వలనే మీలో కొంచెం అహంకారం ఉంది అని అయితే వారు అనుకుంటున్నారు. మీ ఇష్ట ప్రకారమే మీరు మాట్లాడుతూ ఉంటారు అని, మీ ఇష్ట ప్రకారమే మీరు దేనినైనా చేస్తూ ఉంటారు అని. నెగిటివ్ అయితే ఏమీ లేదు, మీరు కొంచెం అహంకారం కలిగిన వ్యక్తులుగా అయితే వారు అనుకుంటున్నారు. మీకు వారంటే ఇష్టమే కానీ ఆ ఇష్టాన్ని మీరు చూపించటం లేదు. దాని వలనే వారికి ఇన్ని రకాలుగా ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి మీ మనసులో ఏముందో దానిని వారికి మీరు చూపించినట్లయితే వారు తప్పకుండా మీ మనసుని మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇప్పుడు రెండవ నెంబర్ ఎవరైతే తాకారో, అంటే ఎవరి గురించి అయితే మీరు ఈ నెంబర్ అనుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందామండి. వారైతే మీ గురించి చాలా మంచిగా అర్థం చేసుకున్నారు. మీ దుఃఖాన్ని, మీ కష్టాన్ని వారు అర్థం చేసుకున్నారు. మీరు మీ జీవితంలో ఏదైతే చాలా బాధాకరమైన సమయాన్ని అనుభవిస్తూ ఉన్నారు, చాలా దుఃఖంలో ఉన్నారు, చాలా చింతలో ఉన్నారు, చాలా ఆలోచిస్తున్నారు, మీరు సరిగ్గా నిద్రపోలేకపోతున్నారు. మీకు ఏదైనా చిన్న అనారోగ్య సమస్య అయి ఉండవచ్చు, లేదంటే ఏదైనా ప్రాబ్లం అయి ఉండవచ్చు. ఆ విషయంలో మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా కేర్ తీసుకుని మీకు చాలా సపోర్టుగా ఉంటున్నారు. వారైతే భగవంతుణ్ణి కోరుకుంటున్నారు, మీ ఆరోగ్యం బాగుండాలి అని, మీ ఇంట్లో వారందరూ బాగుండాలి అని, మీ సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అని, మీరు సంతోషంగా ఉండాలి అని బాబాగారిని ఎంతగానో ప్రార్థిస్తున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తి చాలా కేరింగ్ నేచర్ ఉన్న వ్యక్తి. వారు ఎలాంటి వారు అంటే ఎవరినైనా ఇష్టపడితే వారిని వారి ప్రాణం కంటే ఎక్కువగా కేరింగ్గా తీసుకుంటారు. అదేవిధంగా మిమ్మల్ని కూడా వారు చాలా కేరింగ్గా చూసుకుంటున్నారు. అంటే మీరు ఎప్పుడూ హెల్తీగా నవ్వుతూ సంతోషంగా ఉండాలి అని అయితే వారు ప్రతిక్షణం కోరుకుంటున్నారు. వారైతే మిమ్మల్ని చాలా అంటే చాలా ప్రేమిస్తున్నారు.
మీ ఇద్దరి మధ్య ఏ రిలేషన్ అయినా కావచ్చు, లవ్ రిలేషన్ కావచ్చు, లేదంటే భార్యాభర్తల బంధం కావచ్చు, మీ ఇద్దరి మధ్య ప్రేమ అన్నది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఎనర్జీస్ మీ కనెక్ట్ అయ్యాయి అని నేను కోరుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరైతే మూడవ నెంబర్ కోరుకున్నారో వారైతే మీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారండి. మీరు చాలా మూర్ఖంగా ఉన్నారు అని, మీరు వారిని అర్థం చేసుకోవటం లేదు అని, సిచ్యువేషన్ని అర్థం చేసుకోవటం లేదు అని, మీ మనసు ఏది చెప్తే అదే చేస్తున్నారు అని, ఎవరు ఏది చెప్పినా సరే వినటం లేదు అని, మీరు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నారు అని, వారిని ఏమాత్రం కూడా అర్థం చేసుకోవటం లేదు అని, మీ మనసులో ఏదో గందరగోళం జరుగుతుంది అని, మీరు చాలా బాధలో ఉన్నారు అని అయితే వారికి అర్థమవుతుంది. మీరు బాధలో ఉన్నారు, ఆ బాధ గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు జనాలని కలవటం మానేశారు, మీరు వారితో మాట్లాడటం మానేశారు. భవిష్యత్తు ఏమిటి అని ఎవరికీ కూడా ఏమీ అర్థం కావటం లేదు. మూడో నెంబర్ కోరుకున్న వారు ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో మీరైతే మంచి కర్మలను చెయ్యండి. ఫ్యూచర్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో దానిని చేంజ్ చేయండి. మీ జీవితం చాలా బాగుంటుంది. మీరు ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారు మీ గురించి ఇదే ఆలోచిస్తున్నారు. మీరు చాలా మొండిగా ఉన్నారు అని, ఆ మొండితనంతో వారిని మీరు చాలా బాధ పెడుతున్నారు అని, ఇలా ఉండటం ఏమాత్రం మంచిది కాదు అని వారు మీతో చెప్పాలి అని అనుకుంటున్నారు. కానీ వారు మీతో చెప్పలేకపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మీ ఆలోచనలు కూడా ఒక్కొక్కసారి తప్పై ఉండవచ్చు. మీకు మీరే ఒక గీతను గీసేసుకున్నారు. మీరు చాలా నిరాశ చెందుతున్నారు, చాలా కోపంతో ఉంటున్నారు, మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటున్నారు. మీరు వారితో మాట్లాడటం లేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, వారి నెంబర్ బ్లాక్ చేశారు. వారైతే భయపడుతున్నారు, మీతో రిలేషన్లో ఉండటం కొంచెం పెద్ద సమస్యగా ఉంది అని. కానీ వారైతే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీ గురించి కేరింగ్ తీసుకుంటున్నారు. ఒకవేళ ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్షిప్ మంచిగా ఉండాలి అని వారు కోరుకుంటున్నారు. మీరు ఇదే విధంగా ఉంటే మీ స్నేహం అయితే సజావుగా సాగదండి, చాలా గొడవలు జరుగుతాయి. అదే లవ్ పార్ట్నర్ అయితే వారు కూడా మీ మీద చిరాకు తెచ్చుకుంటారు. ఎందుకంటే మీ బిహేవియర్ అనేది వారికి నచ్చటం లేదు. మీరు మీ పద్ధతిని మార్చుకోవాలి. వారైతే మీతో చెప్పాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీకు అనిపిస్తుంది వారు ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పాలి అని చూస్తున్నారు అని, విసిగిస్తున్నారు అని, నేను ఏ తప్పు చేయటం లేదు అని అయితే మీరు అనుకుంటున్నారు. దీని వలన ఇద్దరి మధ్యలో గొడవలు జరగటం అనేది ప్రారంభమవుతుంది. మరి ఈ రీడింగ్ నచ్చితే కనుక ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఎవరైతే నాలుగో నెంబర్ కోరుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందామండి. మీరు ఈ సమయంలో చాలా బాధలో ఉన్నారు అని, ఆ బాధ వల్లే మీరు వారితో మాట్లాడటం లేదు అని అయితే వారు అనుకుంటున్నారు.
మిమ్మల్ని ఎవరో మోసం చేశారు అని, వారి వల్ల మీకు చాలా దుఃఖం లభించింది అని, ఆ దుఃఖంతో మీరు చాలా బాధపడుతున్నారు అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారు. మీరు అందరికీ కూడా మంచి చేశారు, కానీ జనాలు మీకు చెడ్డ చేశారు. మీరు ఎవరిపైనైతే ఎక్కువగా నమ్మకాన్ని ఉంచారో వారే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీరు ఎవరి కోసమైతే ఈ నెంబరు అనుకున్నారో వారైతే మీ గురించి చాలా మంచిగా అనుకుంటున్నారు, మీకు మంచి చెప్పాలి అని అనుకుంటున్నారు. మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో అదే విధంగా అయితే ఏమీ జరగదండి. మీరు ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలి అని అనుకున్నప్పుడు మీరు ఎంత చేయగలరో అంతే చెయ్యండి. వారైతే మీకు తిరిగి ఏమీ ఇవ్వరు, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతారు. మీ మంచితనాన్ని చేతకానితనంగా చూస్తారు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకోండి. ఏ రిలేషన్ అయినా సరే వారితోటి ఒక గీత గీసుకుని అక్కడ వరకే ఉండండి. మీరు గీత దాటి వెళ్ళినట్లయితే, వారు మిమ్మల్ని మోసం చేసినట్లయితే మీరు మీ జీవితం అక్కడితో ఆగిపోయినట్లుగా, ఇంకా జీవితమే లేదు అన్నట్లుగా మీరు చాలా దుఃఖాన్ని అనుభవించవలసి వస్తుంది. అయితే ఎక్కువగా ఎవరిపైనైతే మీరు నమ్మకాన్ని ఉంచుతారో, ఎవరికైతే సహాయం చేస్తారో వారే మిమ్మల్ని మోసం చేస్తారు. కాబట్టి మీరు ఎవరికైనా సరే సహాయం చేసేటప్పుడు కొంచెం ఆలోచించి సహాయం చేయండి. మీరైతే మోసపోయారు కాబట్టి మీరు చాలా బాధపడుతున్నారు. కాబట్టి మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి అడుగు వేయండి. మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే గనక మీ జీవితం గొప్పగా ఆనందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, రీడింగ్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలో భావించండి. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.